బరాబర్ తీన్మార్ మల్లన్న గెలుస్తాడు, అలా బాధ ఏం లేదు. ఎందుకంటే మెజార్టీ ఓట్లు తీన్మార్ మల్లన్నకే పడతాయి.
ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రం బుర్హాన్పల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ గారి గృహంలో. నమస్తే సార్.
నమస్తేనండి.
సార్, తమరు సర్పంచ్గా ఉన్న కాలంలో ఈ యొక్క గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేపట్టారు?
గ్రామంలో నేను రాకముందుకు గ్రామంలో కొద్దిగా వెనుకబడి ఉండే. అప్పుడున్న గవర్నమెంటు గ్రామాన్ని డెవలప్ చేయాలన్న కాన్సెప్ట్ తోటి నిధులు పంపడం జరిగింది. ఆ నిధిలో భాగంగా గ్రామంలో శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, పార్కు, మరి క్రీడా ప్రాంగణం, రకరకాలుగా గ్రామాన్ని సీసీ రోడ్లు, అన్ని రకాల గ్రామాన్ని బాగా డెవలప్ చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు కూడా వచ్చినాయి. రెండు గల్లీ గల్లీకి సీసీ రోడ్లు పోయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ రావడం జరిగింది. గ్రామాన్ని దాదాపు 5 సంవత్సరాలు బాగా డెవలప్ చేసాము. కొన్ని పనులు ఆగినాయి.
మీరు సర్పంచ్గా కొనసాగే సమయాల్లో కరోనా విపత్తు కూడా రావడం జరిగింది. అలాంటి సమయంలో మీ గ్రామానికి ఎలాగా అండగా నిలిచారు తమరు?
కరోనా పీరియడ్లో ప్రాణానికి తెగించి కరోనా వచ్చిన పేషెంట్లని డాక్టర్ల హాస్పిటల్ చేర్చడం, సరే వాళ్ళ పరిస్థితి బాగాలేక వాళ్ళు జరిగిపోయినాక కూడా గ్రామాలు రావాలంటే బాగా భయపడ్డారు. తలుపులు వేసుకున్నారు, పరదాలు కూడా కట్టుకున్నారు. నా ప్రాణాలు తెగించి చేత పట్టుకొని మాస్కులు పెట్టుకొని ఆ గ్రామంలో ఆటో మల్లేశం అన్న వ్యక్తి, దొమ్మటంజయ్య అనే వ్యక్తి, నేను ఈ ముగ్గురమే ఒక 6-7 బాడీలని, డెడ్ బాడీలని జేసీబీ తోటి బొక్కలు తీపిచ్చి కూడిపియడం జరిగింది. దానికి గ్రామ ప్రజలు చాలా సంతోషపడ్డారు. చాలా డేర్ చేసి పనిచేసిన మేము ఉన్నా ఒకటే పోయినా ఒకటే, కానీ గుర్తింపు ఉండాలన్న కాన్సెప్ట్ తోటి గ్రామ ప్రజల సహకారం మేరకు నేను కరోనాలో తీవ్రంగా పనిచేసిన. ఇంటింటికి ట్యాబ్లెట్లు పంచిన, బిర్యానీ ప్యాకెట్స్ పంచిన, వాళ్ళ ఫుడ్ పంచిన, కూరగాయలు పంచిన. అది గ్రామంలో ప్రజలందరికీ తెలుసు. అది నగ్న సత్యం. మేము డేర్ చేసి పనిచేసినాం.
తమరు బీఆర్ఎస్ పార్టీలో వండుకుంటూ గత కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో సొంత గూటికి చేరుకున్నారనే ఒక అభిప్రాయాలు వస్తున్నాయి. వాస్తవం ఏమంటారా? మరి మీరు ఆ పార్టీకి ఎందుకు సొంత గూటికి చేరుకోవాలన్న ఆలోచన తమరికి వచ్చింది?
ఎంపీ ఓటుని ప్రజలు ఇప్పుడు ఏంది అంటే, ఎంపీ ఓట్ల విషయానికి వస్తే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంటుంది, లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఈ ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి మా ఓటుని ఎంపీకి కడియం కావ్యకి వేయాలనే కాన్సెప్ట్ తోటి వాళ్ళ డాడీ ఫోన్ చేసిండు, దేవేందర్ మాకు సహకరించమని ఒక మాట అంటే ఆ మాట మీద పార్టీలోకి పోయి గ్రామంలో అందరితో తిరిగి ఈ గ్రామ పార్టీ అధ్యక్షుడు మరియు ఎంపీటీసీ నేను తీవ్రంగా కష్టపడి ఈ గ్రామంలో 1030 ఓట్లను పోలింగ్ చేసినాము. అలా 30 ఓట్లు కాంగ్రెస్కు బీజేపీకి పోతాయి, 800 ఓట్లు కాంగ్రెస్కి వస్తాయి, 200 ఓట్లు టీఆర్ఎస్కి వస్తాయి. ఒక 300 ఓట్లు నేను మార్చగలిగినాను. ఎందుకంటే ఎంపీ కోసమే చేయాలన్న కాన్సెప్ట్ తోటి మార్చినాను. గ్రామాల్లో కొన్ని డెవలప్మెంట్ ఇంకా కొన్ని ఆగినాయి కనుక ఆ పార్టీలో పోతే కొంత సేవ్ జనానికి సేవ చేస్తాన కాన్సెప్ట్ తోటి నేను కాంగ్రెస్ పోవడం జరిగింది.
ఈ యొక్క గ్రామ ప్రజలు మళ్ళీ తమరికే అవకాశం ఇస్తే మళ్ళీ సర్పంచ్ పోటీలో నిలుద్దామనే ఆలోచన ఏమైనా ఉందా? ఒకవేళ మీరు మళ్ళీ నిలిచేదుంటే ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నారు?
ఇంకా కొంత మేరకు గ్రామంలో డెవలప్ ఆగింది. ఒక గౌడ్స్కు ఎలాంటి ఇల్లు లేవు, ఎస్సీ వాళ్ళకి ఇల్లు లేవు, గొల్లవారికి ఇల్లు లేవు, ముదిరాజులకు ఇల్లు లేవు, మిగతా వాళ్ళందరికీ ఇల్లు ఉన్నాయి. దాని గవర్నమెంట్ ఉంది కనుక మేము కష్టపడి పనిచేస్తే వీళ్ళకు న్యాయం చేయగలుగుతా. ఇంకోటి ఏంటంటే ఇలా ఏ పార్టీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ల పార్టీలకు సంబంధం ఏం లేదు. కాంగ్రెస్ టికెట్ ఇవ్వకుండా ఏం లేదు, టీఆర్ఎస్ టికెట్ ఇవ్వకుండా ఏం లేదు. ఇండిపెండెంట్గా గెలిచి కూడా ప్రజలకు సేవ చేయవచ్చు. అది అందరి సర్పంచ్లకు ఉన్నదే ఇది. దీనికేమో గుర్తులు వచ్చేదేం కాదు. ప్రజలు గుర్తించి నువ్వు ఉండు అంటే నేను వాళ్ళకు సేవ చేస్తానికి నేను ముందుకు వస్తా. గ్రామాలకు ఎంత ఎంత పెద్ద సేవ అయినా చేయగలుగుతా.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల ద్వారా నిరుపేద వర్గాలకు లబ్ధి చేకూరుతుందంటారా?
ఈ 6 గ్యారంటీలు ఎలక్షన్ ముందు చెప్పినాయి వాస్తవమే. ఇది మనకు లాభం చేసే పొజిషన్లోనే ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఒకటి ఏంది అంటే ప్రస్తుతానికి బడ్జెట్ లేక ఆగడం జరుగుతున్నది. కొంత ఆర్థికంగా రాష్ట్రం కొంత వెనుకబడి ఉంది కాబట్టి చేయలేకపోతాడు. ఇప్పుడు ఒకటి కరెంటు బిల్లు ఒకటి చేసిండు, బస్ ఛార్జీలు లేడీస్కి ఫ్రీ చేసిండు. ఇప్పుడు నెక్స్ట్ ఆగస్టులో మనకు రుణమాఫీ చేస్తా అంటాడు. ఇక వరుసగా ఒక 1 ఇయర్లో ఇవన్నీ చేసే పొజిషన్లోనే ఉన్నాడు. ఇవన్నీ చేసినట్టయితే గవర్నమెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఇది కంటిన్యూషన్గా 5 సంవత్సరాల పరిపాలన చేస్తుంది.
ప్రతిపక్షాలు ఈ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను అమలు చేయదు, త్వరలోనే ఈ యొక్క ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటుంది, బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ అంటుంది. దీనిపైన మీ యొక్క వైఖరి ఏంది? దీని మీద సమాచారాన్ని.
గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితి ఏం లేదు. తెలంగాణ అపోహలు అంతే తప్ప తెలంగాణ ఇంతవరకు కుప్పకూలిపోయిన గవర్నమెంట్ అప్పుడు టీడీపీ కానీ ఇప్పుడు బీఆర్ఎస్ఏ కానీ ఒకరు ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటారు తప్ప వాళ్ళు ఇప్పుడు ఉడతలు ఊపితే చెట్లు కూలిపోవు, ఎవరన్నా కూడా అంటనే ఉంటారు తప్ప గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితులు లేవు. వచ్చినాక వాళ్ళు తాడోపేడో చూసుకొని పోతారు. 5 years సాయం చేస్తే గవర్నమెంట్ ఉంటుంది, ప్రజలు సాయం చేస్తే చేయకుంటే కుప్పకూలిపోతే ఏ గవర్నమెంట్ అయినా పోతుంది. అట్లా అనడం అయితే కరెక్ట్ కాదు. గవర్నమెంట్ దాదాపు 5 సంవత్సరాల పరిపాలన కొనసాగుతుంది.
ఈ యొక్క త్వరలోనే జరిగినటువంటి వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో మన యొక్క వరంగల్ పార్లమెంటుకు ఎవరు విజయాన్ని సాధించబోతారు? కావ్య ఎంత మెజార్టీతోటి విజయాన్ని సాధించబోతుందా లేకుంటే అపజయం పొందుతుందా? మీ యొక్క వివరణ ఏంటి దీనిపైన?
నేను ఒక 20-30 గ్రామాలు నా సొంత కార్ల మా కార్యకర్తలతోటి నాకు సంబంధించిన నాయమ్మడి తిరిగే పిల్లలతోటి నేను 30-40 గ్రామాలు తిరిగిన మెజార్టీ అయితే బాగానే ఉన్నది. కావ్య గారు 40 నుంచి 50 వేల మెజార్టీ తోటి పక్కా గెలుస్తుంది. కాంగ్రెస్ కూడా 9 నుంచి 10 సీట్లు వస్తాయి. బీఆర్ఎస్కు 4 వస్తాయి, బీజేపీకి 4 వస్తాయి. ఇది బరాబర్ వస్తాయి. నాకున్న ఎనాలిసిస్ ప్రకారంగా నాకున్న కమ్యూనికేషన్లో నేను అందరికీ ఫోన్ చేసి తెలుసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా 4 4 4 బీఆర్ఎస్, 9 లేక 10 కాంగ్రెస్కు పక్కా వస్తాయని నా ఆలోచన ఉన్నది. నా సర్వేలో ఇది బరాబర్ వస్తాయి.
కడియం కావ్య విజయం ఖాయమే అంటారా?
100% కావ్య ఖాయము. తీన్మార్ మల్లన్న కూడా గెలవబోతుండు. ఇంతకుముందు తీన్మార్ మల్లన్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో పోటీ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చిండు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎట్టి పరిస్థితుల జబర్దస్త్ మెజార్టీతో గెలుతాడు. మా ఊళ్ళో 70 ఓట్లు ఉన్నాయి, 70లో 60 ఓట్లు ఆయనకే పడతాయి. మాకు ఎలాంటి వర్గాలు ఉంటాయి, అది వ్యక్తిగత వర్గాలు అవి, దానికి దీనికి సంబంధం లేదు. కానీ మా గ్రామం ప్రకారంగా చూసుకుంటే ఎమ్మెల్సీ ఓట్లలో తీన్మార్ మల్లన్న గెలిచిన కిందనే లెక్క.
అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి తప్పకుండా విజయం ఎమ్మెల్సీ ఆయనదే ఖాయమంటారా?
బరాబర్ తీన్మార్ మల్లన్న గెలుస్తాడు, అలా బాధ ఏం లేదు. ఎందుకంటే కింది నుంచి మీది వరకు ఎమ్మెల్యేలు కంప్లీట్ కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కాబట్టి మెజార్టీ ఓట్లు తీన్మార్ మల్లన్నకే పడతాయి. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది సెకండ్ ప్లేస్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన ఇంక రెండోసారి నిలబడ్డాడు కదా, ఎట్టి పరిస్థితులు ఆయనకు వస్తాయి. ఆయన బీసీ క్యాండిడేట్ కాబట్టి వస్తాయి. అది
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు అండి, ధన్యవాదాలు. Thank you, thank you, thank you.